అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం వారాహి నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం, విశిష్టత, పూజా విధానం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శరన్నవరాత్రులు మాత్రమే కాదు, ఏడాదిలో మరో 2 తెలుగు నెలల్లో అమ్మవారికి నవరాత్రులు నిర్వహిస్తారు. అవే మాఘగుప్త నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్లే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు. నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలు ఉంటారు, దీక్షలు చేపడతారు. ఈ సంవత్సరం వారాహి నవరాత్రులు జూలై 6 నుంచి జూలై 15 వరకు. వారాహి నవరాత్రులు ఎలా చేసుకోవాలి? వారాహి అమ్మవారి ఫోటో తీసుకొచ్చి దేవుని మందిరంలో పెట్టుకోవచ్చు. లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి పూజలు చేయవచ్చు. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారో నవరాత్రులు పూర్తయ్యే వరకు అక్కడే ఉంచాలి, మార్చకూడదు. అఖండ దీపం 9 రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటేనే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలసం పెట్టుకోవాలా వద్దా అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయ సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. వారాహి అమ్మవారి పూజా విధానం. ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుణ్ణి ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజ చేయాలి. ఆ తర్వాత అంగపూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. ఇంకా కాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చేయండి. లలిత అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. షోడోపచార పూజ అంటే 16 ఉపచారాలు. 1 ఆవాహనం, దైవాన్ని ఆహ్వానించడం. 2 ఆసనం, ఆసనం చూపించాలి లేదా అక్షంతలు సమర్పిస్తారు. 3 పాద్యం, పాదాల ప్రక్షాళనకు నీళ్లు సమర్పిస్తారు. 4 అర్ఘ్యం, చేతులు కడుక్కోవడానికి నీళ్లు చల్లుతారు. 5 ఆచమనీయం, దాహం తీర్చుకునేందుకు నీళ్లు ఇవ్వాలి. 6 స్నానం, అభిషేకం చేయాలి. 7 వస్త్రం, దుస్తువులు లేదా అక్షంతలు పూలు సమర్పించాలి. 8 యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతం లేదా అక్షంతలు సమర్పిస్తారు. 9 గంధం, గంధంతో అలంకరించాలి. 10 పుష్పం, పూలతో అర్చించాలి. 11 ధూపం, అగరవత్తులు వెలిగించాలి. 12 దీపం, వెలుగుతున్న దీపాన్ని భగవంతునికి చూపించి నమస్కరించాలి. 13 నైవేద్యం, పళ్ళు పానకం వంటల నైవేద్యం పెట్టాలి. 14 తాంబూలం, ఆకు ఒక్క తాంబూలం ఇవ్వాలి. 15 నమస్కారం, సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. 16 ప్రదర్శన, ఆత్మ ప్రదర్శన నమస్కారం చెయ్యాలి. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదువుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. పూజ అనంతరం ధూపం వేయడం అత్యంత ముఖ్యం. దీక్షా నియమాలు ఇవే. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చెయ్యాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేమనుకున్న వారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే ఏం ప్రయోజనం? లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాలలో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మవారిని పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్యదేవత. రైతుల పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజుల పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుంది. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. అయితే భగవంతుడి కరుణ కోసం పూజలు చేయాలి, కానీ కోరిన కోరికలు తీరాలని కాదు. మీరు భక్తితో పూజిస్తే అమ్మవారికి తెలుసు ఏం ఇస్తే మీకు మంచి జరుగుతుందో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.